శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలోని 85వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. నమో వాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయాయత్యంతం యదభిహనాయ స్పృహయతే పశూనామీశానం ప్రమదవనకంకేళితరవే. నయనరమణీయాయ, కన్నులకు ఆనందాన్నిచ్చే. ఆనందం ఎప్పుడు కలుగుతుంది? దుఃఖాలు తొలగితే. అమ్మ పాదాలు దుఃఖ దురితాలను తొలగించి ఆనందాన్నిస్తాయి. తవాస్మై ద్వందాయ, నీ యొక్క పాదముల జంటకు నమోవాకం బ్రూమ అంటే నమస్కారాలు చెప్తూ ఉన్నాను. పశూనాం ఈశానః, పశువులైన ఈ జీవులకు ప్రభువైన ఈశ్వరుడు. మన చేత ఒక అద్భుత ధ్యానాన్ని చేయిస్తూ ఉన్నారు. ఆ ధ్యానం ఏంటి అంటే, మామూలుగా
వృక్షాలకి కూడా కొన్ని కొన్ని దోహద క్రియలు ఉంటాయంట. వృక్షాలకి మొక్కలకి కూడా కొన్ని దోహద క్రియలు. దోహద క్రియ అంటే వాటికి పెట్టే నీరు ఎరువు కాకుండా
వాటిని కొన్ని మొక్కలను తాడనం చేస్తే, కాలితో తాడనం చేస్తే, చేతితో తాడనం చేస్తే, తాడనం అంటే కొట్టడం, కాలితో కొట్టినట్టయితే ఆ వృక్షం బాగా పుష్పించడము, ఫలాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుందంట. ఇది అన్నిటికీ ఒకే విధంగా కాకుండా ఒక్కొక్క జాతి వృక్షాలకు ఒక విధంగా ఉంటుందంట దోహదక్రియ. ఇలాంటి దోహదక్రియ స్వామివారి యొక్క ఉద్యానవనంలో ప్రమదవన కంకేళి తరవే అన్నారు. ప్రమదవనం స్వామివారి యొక్క వనంలో అశోక వృక్షం, కంకేళి తరవే అంటే అశోక వృక్షం. ఈ అశోక వృక్షానికి అమ్మవారి యొక్క కాలి తాడనం చేత అది బాగా పుష్పించడం జరుగుతూ ఉంటుందట. అందుకని అమ్మవారి యొక్క కాలి తాడనం చూసి, అశోక వృక్షానికి తగిలిన కాలి తాడనం చూసి స్వామివారు తనకు ఇలాంటి తాడనం కావాలి అని కోరుకున్నారంట. కోరుకుని దానిపై అసూయపడ్డారట. అది ఇక్కడ చెప్తున్నారు. అసూయాయత్యంతం, మిక్కిల అసూయపడిన వాడై, ఎందుకంటే యదభిహనాయ స్పృహయతే అన్నారు. ఏ చరణయుగళం చేత తనకు తాడనం కావాలి అని స్పృహయతే అంటే కాంక్షిస్తూ ఉన్నారో అని.
ఒక భావాన్ని ఒకసారి విందాం. తల్లి, ఏ నీ పాదాల చేత తాడనాన్ని అపేక్షిస్తూ ఉద్యానవనం నందలి అశోక వృక్షాన్ని చూసి పశుపతి అయిన ఈశ్వరుడు అసూయపడుతూ ఉన్నాడో, నీ పాదములు నయన రమణీయాలై లత్తుకరసంతో ప్రకాశిస్తూ కాంతి కలవై ఉన్నవో ఆ నీ పాదాల యొక్క జంటకు నేను నమస్కరిస్తూ ఉన్నాను అంటూ మనందరి చేత లత్తుకరసంతో ఎర్రగా ప్రకాశిస్తూ ఉన్న అమ్మవారి యొక్క ఆ పాదాలని ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అంతర్లీనంగా పెద్దలు ఒక సూచన చేస్తారు. అదేంటి అంటే అమ్మవారి యొక్క తాడనం. అమ్మ అంటే ఇక్కడ గురుమండల రూపిణిగా మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. ఈ గురుమండల రూపిణి అయిన అమ్మవారి యొక్క ఆ తాడనం మనలో జ్ఞానాన్ని ప్రకోపింపజేస్తుంది, జ్ఞానాన్ని ఉద్దీపన చేస్తుంది. అది ఇక్కడ సూచనగా తెలియజేస్తూ ఉన్నారు. శివుడు అంటే ఈ ప్రపంచ రూపుడు. ఈ ప్రపంచానికి ఏం కావాలి అంటే అమ్మవారి యొక్క తాడనం కావాలి. ఆ తాడనం ఏం చేస్తుంది అంటే జ్ఞానాన్ని ఉద్దీపన చేస్తుంది. అది ఇక్కడ అంతర్లీనంగా రహస్యం అంటూ పెద్దలు సూచన చేస్తారు.